హే గైస్, ఫ్రెష్ మెంతం కూర లేకపోయినా మనం ఇంట్లోనే మెంతి ఫ్లేవర్ తోటి టమాటో పప్పు ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, గార్లిక్ క్లవ్స్ అండ్ వన్ ఆనియన్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే త్రీ టమాటోస్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మగ్గిపోయిన తర్వాత టూ స్పూన్స్ కసూరి మేతిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా సాట్ చేసుకున్న తర్వాత వన్ బౌల్ పెసరపప్పుని నీట్గా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసి మూత పెట్టి కేవలం ఒకే ఒక విజిల్ ఉడికించుకుంటే మన పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఈ విధంగా మన పప్పు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం అండ్ కొద్దిగా కొత్తిమీర అండ్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మగ్గించుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, పప్పు యాడ్ చేసుకొని తింటే టేస్ట్ సూపర్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.